ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వారైతే మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ ఫిబ్రవరి నెలలో పది, పదకొండు, పన్నెండు తేదీలలో వృశ్చిక రాశి వారికి జరగబోయేది జరగబోయేటట్లుగా చెప్తాను. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నారో మీరు వీడియోని క్లియర్గా చూస్తేనే అర్థమవుతుంది. వారికి వందకి వంద శాతం మంచి శుభ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అసలు ఈ పది, పదకొండు, పన్నెండు తారీఖులలో వారు జరగబోయేది నిజంగా తెలుసుకుంటే చాలా సంతోషపడిపోతారనమాట. వారికి మంచి అవకాశాలు అనేవి రాబోతున్నాయి. గృహపరంగా కానీ వివాహ పరంగానే కానీ వారు ఏదనుకుంటే అది జరగబోతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే చెప్తున్నానండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా వాళ్ళు సంతోషంతో ఎగిరి గంతులేస్తారనమాట. వారికి వందలో తొంభై శాతం అనేవి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా మనం పదో తారీఖు కనుక చూసుకున్నట్లయితే వీరు ఏ పని చేసినా కూడా అది ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వీరికి ఉన్న మంచి లక్షణం ఏది అంటే కనుక ఏది అంత తేలిగ్గా మొదలు పెట్టరు. ఒకవేళ ఆ పనిని స్టార్ట్ చేశారు అంటే కనుక ఆ పని ఖచ్చితంగా పూర్తవ్వాలి. ఆ పూర్తవటం కూడా చక్కగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఆ పని ద్వారా వారికి మంచి పేరు కూడా వస్తుందన్నమాట. ఇక ఆర్థికపరమైన అంశాల పరంగా చూసుకుంటే వారికి పదో తారీఖు చాలా బాగుంటుందండి. వారు చక్కగా ఏ పనులైతే అనుకుంటారో ఆర్థిక ఇబ్బందులు ఏవీ లేకుండా వారికి ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, వారికి నచ్చింది నచ్చినట్లుగా జరుగుతుందన్నమాట. అంతేకాకుండా గతంలో ఏమన్నా రుణాలు ఉంటే వాటిని కూడా తీర్చేస్తారు. గృహ నిర్మాణానికి కూడా వారికి చక్కటి అవకాశం ఉందన్నమాట. అంటే ఎప్పటి నుంచో మేము ఇల్లు కనుక్కో ఇల్లు కొట్టుకో ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాము, ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటున్నాము, మాకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే మాకు చాలా బాగుంటుంది అని చెప్పి ఆశ ఉంటుంది కదా ప్రతి మనిషికి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఒక సొంత గృహం కోసం ఆశపడుతూ ఉంటారు. వారికైతే మాత్రం ఈ పది, పదకొండు, పన్నెండు తారీఖులలో వారు ఆ గృహానికి సంబంధించి ఏదన్నా కొనాలి అన్నా కానీ, లేదా స్థలం పరంగా ఏదన్నా కొనుక్కోవాలి అనుకున్నా కానీ వారికి ఇది హండ్రెడ్ పర్సెంట్ చక్కటి అవకాశం అనమాట. ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా కానీ అది కొనుక్కునే ప్రయత్నం ఏదైనా చిన్న ప్రయత్నమైనా చేసుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుందన్నమాట. కాకపోతే వీరు ప్రతిరోజు కూడా ఓం హయగ్రీవ అంటే హయగ్రీవ స్తోత్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ సో ఆ స్తోత్రాన్ని కనుక వీరు పఠించినట్లయితే కనుక విద్యార్థులకి మంచి మార్కులతో వాళ్ళు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా పదకొండో తారీఖు విషయానికి వస్తే వివాహయోగ్యమైన కాలం అన్నమాట ఇది. వారికి ఏదైనా ఖచ్చితంగా ఒక పెళ్లి సంబంధం కుదరడం కానీ లేదా పెళ్లికి సంబంధించి ఏదన్నా ఒక వార్త రావడం కానీ జరుగుతుందన్నమాట. పెళ్లి కాని వాళ్ళకైతే మాత్రం ఎప్పటి నుంచో వారు లవ్ మ్యారేజ్ అయితే కనుక ఎప్పటి నుంచో అమ్మాయిని చేసుకోవాలి లేదా అబ్బాయిని చేసుకోవాలి అని చెప్పి అనుకుంటే కనుక ఇంట్లో చెప్పడానికి కూడా ఈ పదకొండో తారీఖు చాలా బాగుంటుంది. వాళ్ళు ఇంట్లో చెప్పుకుంటే పెద్దవాళ్ళు ఒప్పుకునే అవకాశం కూడా మనకి కనిపిస్తుందన్నమాట. ఇక వీరు అనుకున్న స్థలాలకి అంటే ఏదైనా ఉద్యోగం చేస్తా, ఏదైనా జాబ్ చేస్తా, మేము పలానా పలానా ఊరికి ట్రాన్స్ఫర్ అయితే మాకు బాగుంటుంది, ఏదైనా ఊరు ఈ ఊర్లో అయితే మాకు మంచిగా సెటిల్ అవ్వచ్చు, మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళకి అలాగే వారు కోరుకున్న ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక పన్నెండో తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి కొంచెం జీవిత భాగస్వామి విషయంలో కొంచెం కొత్త కొత్త ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. బ అంటే భర్త విషయంలో భార్యకు కానివ్వండి, భార్య విషయంలో భర్తకి కానివ్వండి, కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కనుక భార్యాభర్తల విషయంలో అంటే దేన్ని పొడిగించుకోకుండా కొంచెం వాళ్ళకి ఏదైనా గొడవ అనేది స్టార్ట్ అయితే కనుక వృశ్చిక రాశి వారికి ఆ గొడవని ఎక్కువ దూరం పొడిగించకుండా అక్కడితోనే కట్ చేస్తూ కట్ చేస్తూ ఉంటే కనుక వారికి చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ దూరం పొడిగిస్తే మనం దాన్ని లాగే కొద్దీ తెగుతుంది అని చెప్పి అంటారు కదా, అలా తెగేదాకా చేసుకోకుండా చిన్న చిన్న విషయాల దగ్గర వాటిని ఆపేసి కొంచెం ఓర్పు పడితే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉంటాయన్నమాట. వృశ్చిక రాశి వారికి స్త్రీల విషయంలో ఒక మంచి మార్గ అంటే ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు వీరు. ఏదన్నా ఒక పనికి సంబంధించింది కానీ ఏదైనా కానీ ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్య విషయంలో కొంచెం జ్వరాలు రావడం కానీ, లేదా కొంచెం మైగ్రేన్ తలనొప్పితో బాధపడటం కానీ, లేదా కొంచెం థైరాయిడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆడవారికి. ఒకవేళ ల వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. కొంచెం ఆరోగ్య విషయంలో కొత్తవేమి రావు, ఉన్న ఉన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిట్లోనే కొంచెం చూసుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది. అంతేకాకుండా డ్రైవింగ్ చేసేటప్పుడు వీరు స్కూటీ నడుపుతున్నా, బైక్ నడుపుతున్నా, కారు నడుపుతున్నా సీట్ బెల్ట్ అనేది తప్పకుండా పెట్టుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆడవారైనా కానీ మగవారైనా కానీ. కొంచెం రోడ్డు దాటేటప్పుడు కూడా చూసుకొని రోడ్డు దాటుతూ ఉండాలన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండే సమయం ఈ మూడు రోజులు అనేది. ఇక త్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట.
అంటే గొంతుకు సంబంధించి జలుబు పరంగా కానీ దగ్గు దగ్గు పరంగా కానీ కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. మంచినీళ్ళు అవి తాగేటప్పుడు కొంచెం వేడి నీరు తాగడం ఇట్లా ముందుగానే చేసుకుంటే కనుక ఈ మూడు రోజుల్లో వారికి త్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇక మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉండాలన్నమాట. ఒకవేళ వాళ్ళ మంత్రాన్ని జపించడం వీరికి రాకపోతే కనుక శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది, వీళ్ళకి మంచి ఆయుష్ పెరుగుతుందన్నమాట. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం అప్పుడప్పుడు, ఇంకా మీరు కుదిరితే ఈ పది పదకొండు పన్నెండు తారీఖుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించుకోవడం, కుజగ్రహ శాంతి కోసం పూజ చేయించుకోవడం చాలా మంచిది. కుదిరితే హనుమాన్ చాలీసాని కూడా ఇంట్లో ఆంజనేయ స్వామికి మూడు రోజుల్లో ఎక్కువ పూజ చేస్తూ ఉండడం, కుదిరితే హనుమాన్ చాలీసాని చదువుకుంటూ ఉండడం చాలా మంచిదన్నమాట. ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో వీళ్ళకి గురుబలం చాలా బాగుంటుంది కాబట్టి వీరికి చిన్న చిన్నవి ఆఫీసుల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొంచెం టెన్షన్స్ అనేవి పెరుగుతాయి. అట్లా టెన్షన్స్ పెరిగినా కూడా వీరికి గురుబలం ఉండడం వల్ల ఏ టెన్షన్ అయినా కానీ, కొంచెం ఎక్కువ స్ట్రెస్నైనా కానీ ఈజీగా సునాయాసంగా ఆ స్ట్రెస్ నుంచి తప్పించేసుకుంటారనమాట. అంటే వీరికి మంచిగా ఏదైనా ఒక పని ఒత్తిడి పెరిగితే దాన్ని చూసి భయపడరు, ఈజీగా ఎంత పనైనా కానీ తేలిగ్గా చేసేస్తారనమాట. ఇక కనుక ఈ యొక్క మూడు రోజుల్లో మీకు గురుబలం చాలా బలంగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక అవకాశం వస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. చే అంటే మీ చేతులారా మీరు దాన్ని విడిచిపెట్టకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని దాన్ని మీ యొక్క ఫ్యూచర్ కోసం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక రాజకీయ నాయకులకి కొంచెం గట్టుకాలం అంటే గడ్డుకాలం అని చెప్పి చెప్పుకోవాలి. రాజకీయ నాయకులు పెద్ద పెద్ద స్థాయిల్లో ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళకి అంటే ఇందాక చెప్పినట్లుగా కొంచెం టెన్షన్స్ అనేవి పెరుగుతాయన్నమాట. కానీ వాళ్ళు దేనికి కంగారు పడరు, దేనికి భయపడరు, అన్నీ కూడా గురుబలంతో మొత్తం కూడా క్లియర్ అయిపోతాయన్నమాట. కాబట్టి వాళ్ళు అంతగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా ఈ మూడు రోజుల్లో టేక్ it ఈజీగా తీసుకోవాలి. కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం, వాహనాలు నడిపే దగ్గర జాగ్రత్తగా ఉండడం. ఇక మీకంటే పెద్దవారికి కొంచెం మీరు గౌరవాన్ని ఇచ్చి మాట్లాడండి. ఎందుకంటే పెద్దవారు కొంచెం మీ యొక్క ఎదుగుదలను చూసి అయ్యో మాకు ఇంత వయసు వచ్చినా మేము ఎదగలేకపోతున్నామని కొంచెం ఈర్ష్య స్వార్థం చూపించే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం పెద్దవారికి మీ యొక్క మాటల చాకచక్యంతో చమత్కారంతో పెద్దవాళ్ళని కొంచెం మంచిగా మీరు వాళ్ళని పొగిడే ప్రయత్నం చేయండి. అప్పుడు మీ మీద ఉండే ఆ ఈర్ష్య అసూయ అనేవి పోతాయన్నమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ కింద ఉన్న వాళ్ళు అంటే ఉద్యోగపరంగా కానీ, లేదంటే స్థాయి పరంలోనైనా కానివ్వండి, లేదా ఇంట్లో ఎవరన్నా పనివారు హెల్పర్స్ ఉంటారు కదా వారి పరంగా కానీ మీ కింద ఉన్న వారితో మీరు ఏం చేయాలంటే కనుక మంచి అయితే కనుక అందరి ముందు కూడా వారి గొప్పలు చెప్పండి బాగా. ఇది మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీ కింద ఉన్న వారికి ఒకవేళ మీరు ఏదైనా మంచి చెప్పాలి, వాళ్ళు మీ విషయంలో ఏదైనా మంచి చేశారు అనుకుంటే కనుక అందరి ముందు కూడా పిలిచి గొప్పగా చెప్పండి. అదే చెడు అంటే ఇది చేయొద్దు, నువ్వు ఇది తప్పు చేసావంటే ఆ యొక్క విషయాల్ని మాత్రం అందరి ముందు అరవద్దు. నాలుగు గోడల మధ్యకు వారిని తీసుకొని వెళ్ళి చాకచక్యంగా చమత్కారంగా వాళ్ళకి నాలుగు గోడల మధ్య ఇది నువ్వు తప్పు చేసావు, ఇది మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకో అని చెప్పి చాకచక్యంగా చెప్పండి. మంచి అయితే అందరి ముందు గొప్పగా చెప్పండి, చెడు అయితే మాత్రం చాకచక్యంగా నాలుగు గోడల మధ్య చెప్పండి. అందు అంటే వీరికి చాలా తెలివితేటలు ఉంటాయన్నమాట వృశ్చిక రాశి వారికి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి తెలివితేటలు ఎక్కువ, గురుబలం ఎక్కువ, వాళ్ళు చేసే పని పట్ల శ్రద్ధ ఏకాగ్రత ఎక్కువ. ఈ మూడు ఉండడం వల్ల వారు ఎందులో వేలు పెట్టినా కానీ అందులో వారికి సక్సెస్ అనేది వెన్నంటే ఉంటుందన్నమాట. కనుక ఈ పది పదకొండు పన్నెండు తారీఖులు చూసుకుంటే కనుక వీరికి నిజంగా నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టబోతుందన్నమాట. నిజంగా వారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మాత్రం వీరికి మొత్తం అంతా అదృష్టమే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి నెలనే వారికి చాలా బాగుంది, చాలా యోగ్యంగా ఉంది. ఫిబ్రవరి నెలే చాలా అదృష్టం కలిసి వస్తుంది. మరి ఈ వీడియోతో అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.